May పదిహేను, పదహారు, పదిహేడవ తారీఖులో dhanassu rashivariki jarigedi teliste egiri gantestaru. తప్పకుండా dhanassu రాశివారు ఎక్కడ ఉన్నా ఈ వీడియోని మాత్రం చివరి వరకు చూడండి. ఇక వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వి విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి. ఇంతకీ dhanassu రాశి వారికి May పదిహేను, పదహారు, పదిహేడవ తారీఖులో ఏం జరుగుతుంది, అలానే dhanassu రాశి వారికి ఎలా ఉంటుంది, dhanassu రాశి వారికి jarigedi teliste ఎందుకు egiri gantestaru అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది ఇక ఈ యొక్క రాశి వారికి అంటే dhanassu రాశి వారి గురించి పూర్తిగా కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎలా ఉంది ఏంటి అనేటటువంటి అంశాలను, అలానే వీరికి జరగబోయేది తెలిస్తే ఎందుకు egiri గంతేస్తారో కూడా తెలుసుకుందాం ఈ వీడియోలో చాలా స్పష్టంగా. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి పరిశీలించినట్లు అయితే ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులు, దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అంతేకాదు ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గంభీరమైనటువంటి వాయిస్ ఉంటుంది, మంచి నాయకత్వమైనటువంటి లక్షణాలను కూడా కలిగి ఉంటారు dhanassu రాశివారు. అంతేకాదు ఈ రాశివారు బ చాలా బాధ్యతగా ఉంటారు. కుటుంబం యొక్క బరువు బాధ్యతలను కూడా మోసేటటువంటి వ్యక్తులు ఈ యొక్క dhanassu రాశివారు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి పట్టుదల చాలా అధికంగా ఉంటుంది. పట్టుబట్టారు అంటే ఖచ్చితంగా వీరు ఏదైనా సరే సాధించి తీరుతారు అనే చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో ఇప్పుడు అంటే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇక ఈ రాశి వారికి చాలా ఎక్కువగా పట్టు అనేది ఉంటుంది. ఏదైనా సరే సాధించాలి అనేటటువంటి ఒక గట్టి పట్టుదల కూడా ఈ రాశి వారికి ఉంటుంది అని చెప్పుకోవచ్చు.
ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం అయితే చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. అంటే dhanassu రాశి వారికి గోచార ఫలితాలు చాలా అంటే చాలా అనుకూలంగా ఉన్నందువల్ల ఈ సమయంలో వీరికి ఖచ్చితంగా కూడా అనుకున్నటువంటి ఫలితాలు అయితే లభిస్తాయి అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వారికి ప్రస్తుతం అయితే చాలా మంచి గోచార ఫలితం అనేది నడుస్తూ ఉంది. తద్వారా వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అనుకూలంగానే వీరికి ఉంటుంది. కనుక వీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. విజయం కూడా హండ్రెడ్ పర్సెంట్ వీరికి ఈ సమయంలో ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక మీకు ఉద్యోగం గురించి చేస్తున్నటువంటి ఏవైతే అంటే సర్చింగ్స్ ఉన్నాయో లేదా ఉద్యోగంలో మంచి ఫలితాన్ని పొందాలి అని అనుకుంటూ ఉన్నారో అది ఈ సమయంలో అయితే తప్పకుండా కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంతేకాదు వీరు జీవితంలో కూడా చాలా ముందందుకు వెళ్ళబోతూ ఉన్నారు. ఆర్థికంగా వీరు ఎదుర్కొనేటటువంటి ప్రతి సమస్యకి ఈ సమయంలో పరిష్కారం అయితే లభిస్తుంది. అలానే వీరికి జీవితంలో చాలా మంచి మంచి విజయాలు కూడా ముందు ముందు రోజుల్లో రాబోతున్నాయి. ప్రస్తుతం కూడా వీరికి చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. తద్వారా వీరు అనుకున్నటువంటి ఫలితాలను కూడా ఈ సమయంలో సాధిస్తారు అని చెప్పుకోవచ్చు. అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా వీరికి ఈ సమయంలో అధికంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వారికి ప్రస్తుతం గోచారం అయితే విపరీతమైనటువంటి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది dhanassu రాశి వారికి. అలానే మీకు వచ్చే శుభవార్తలు మీరు కూడా గ్రహించలేరు. మీకే తెలియకుండా శుభవార్తలు వస్తాయి. అవి విన్నాక మీరు ఖచ్చితంగా కూడా egiri gantestaru, ఆశ్చర్యానికి గురి అవుతారు, చాలా సంతోషంగా కూడా ఉంటారు. సంతోషంగా ఎందుకు ఉంటారంటే మీ అంటే మీకు ఖచ్చితంగా మీరు సంతోషపడేటటువంటి అంటే మీరు ఏదైతే ఏది వింటే సంతోషంగా ఉంటారో, ఎలాంటి వార్తను వింటే మీరు సంతోషంగా ఉంటారో అలాంటి వార్తే ఖచ్చితంగా మీకు వచ్చి తీరుతుంది అని చెప్పుకోవచ్చు. అలానే అలానే మీరు ఏదైతే వార్త వింటే మీరు చాలా సంతోషంగా ఫీల్ అవుతారో ఆ వార్తే మీకు వస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. అలానే మీకు వచ్చే వార్తను విన్నాక మీరు చాలా అంటే చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. చాలా అద్భుతమైనటువంటి వార్తను విని చాలా సంతోషిస్తారు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ సమయంలో ఇలా చాలా అనుకూలంగా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. గోచారం కూడా చాలా అద్భుతంగా అనుకూలంగా ఉంది. గోచార ఫలితాలు కూడా చాలా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా dhanassu రాశి వారికి ఉద్యోగం విషయంలో చూసుకుంటే అంటే చాలా చదువుకున్నాము, మంచి ఉత్తీర్ణత ఉంది, అయినా సరే ఉద్యోగం అనేది రావట్లేదు, ఉద్యోగం లభించడం లేదు అని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వారు మాత్రం గుడ్ న్యూస్లు ఎక్కువగా వింటారు. ఉద్యోగం అనేది వస్తుంది. ఆల్రెడీ ఇంటర్వ్యూకి వెళ్ళి వచ్చినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో మంచి ఉద్యోగం లభించే అవకాశం అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా చూసుకున్నట్లు అయితే గనక ఉద్యోగమే కాకుండా వ్యాపార రంగంలో ఉండేటటువంటి dhanassu రాశి వారికి కూడా ఈ సమయంలో అద్భుతమైనటువంటి ఉద్యోగ అవకాశాలు, అలానే వ్యాపారంలో మంచి లాభాలు, అంతేకాకుండా అప్పులు కూడా మీరు ఏదైనా చేసి ఉంటే అవి కూడా ఈ సమయంలో తీరిపోతాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి గృహిణీలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా మంచి గోచార ఫలితాలు కూడా లభించే అవకాశం అయితే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం నడుస్తున్నటువంటి గోచారం చాలా అనుకూలంగా ఉంది. అదేవిధంగా dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే చాలా అద్భుతంగా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఎక్కువగా శుభాలు ఉన్నాయి. అలానే వీరు ఎదుర్కొన్నటువంటి కష్టాలు కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. ఇదివరకు వీరు ఏవైతే కష్టాలను ఎదుర్కొని ఉన్నారో, ఏవైతే సమస్యలను ఎదుర్కొని ఉన్నారో అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం అయితే ప్రస్తుతం ఈ విధంగా ఉంది. గోచార ఫలితం కూడా ప్రస్తుతం బాగుంది. అదేవిధంగా ఈ యొక్క dhanassu రాశి వారికి ఇలా ఏది జరిగినా చాలా శుభం జరుగుతుంది. శుభవార్తలు ఎక్కువగా వింటారు. అందువల్ల ఈ రాశి వారికి ప్రస్తుతం అయితే చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే చాలా అద్భుతమైనటువంటి గోచారం అయితే లభిస్తుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభవార్తలు ఎక్కువగా వినటంతో పాటు మంచి జరుగుతుంది. ఇదివరకు ఉండే కష్టాలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కొంతమంది అనుకుంటూ ఉంటారు, అంటే మాకు ఇంకా కష్టాలు తగ్గడం లేదు, ఏం చేయాలి అని. అయితే మీకు ఇంకా కష్టాలు తగ్గడం లేదు అంటే ఇంకా మీరు అంటే ఇంకా ఇంకా కొంచెం ఎక్కువగా పూజలు చేయాలి. శని దేవుణ్ణి ఎక్కువగా ప్రార్థిస్తూ ఉండాలి. ఏలినాటి శని ప్రభావాలు తొలగిపోవాలి అంటే గనక శని దేవుణ్ణి ఎక్కువగా పూజిస్తూ ఉండాలి. ఇలా చేయటం వల్ల ఆర్థికంగా మీకు చాలా బాగుంటుంది. అలానే మెల్లిమెల్లిగా మీ సమస్యలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. మెల్లిమెల్లిగా మీ కష్టాలు కూడా తగ్ అంటే మెల్లిమెల్లిగా తగ్గిపోవటం అయితే జరుగుతుంది. ఇక dhanassu రాశి వారికి అయితే ఈ విధంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.